Hello my dear all viewers, good afternoon. ఇవాళ మాకు ఇప్పుడు లంచ్ పెట్టాను మా వారికి, ఆయన తింటున్నారు. ఇవాళ లంచ్ ఏంటన్నది నేను పెడతాను. ఎవరైనాను ఆసక్తి కలవారు మార్పులు చేర్పులను చేసుకోవటానికి అవకాశం ఉంటుందని నేను నిన్న మధ్యాహ్నం లంచ్ కూడా పెట్టాను. అలాగే ఇప్పుడు మంచి ఫుడ్ అన్నది ఈ ఏజ్లోను అంటే 75, 72 అట్లాగా తినేవారి కోసం, పెద్దల కోసమే, కేవలం పెద్దల కోసమే ఈ వీడియో అంతాను. ఇప్పుడు మా వారు తింటున్నారు, ఆయన ఎక్కువ మాట్లాడరు. బాగుందా అండి?
బాగుంది.
ఇవాళ ఏంటి ఈ రైస్ ఏంటి మరి ఇవాళ? నిన్ననేమో oats,
Quinoa rice.
Quinoa rice తోటి ఇది ఎవరు చేశారు? ఇది కిరణ్ చేసింది, నేను చేసింది కాదు, నిన్న చేశాడు. ఏంటి చెప్పండి, ఇది మీరు తింటున్నారు కదా.
Meal maker curry.
Meal maker curry మా అబ్బాయి చాలా బాగా చేస్తాడమ్మా. మొత్తం నేను, మా అబ్బాయి, మా కోడలు ముగ్గురు చేస్తాం ఇక్కడ వంటలు. ఇంకా మిగతావి కొన్ని కొన్ని బయట కూడా నుంచి తెచ్చుకోవటం కూడా అవుతుంది వీళ్ళు బిజీ అయినప్పుడు. ఇది ఇప్పుడు meal maker curry, quinoa rice. Quinoa కొనుక్కోగలిగిన వాళ్ళైతే కనుక అది ఖరీదు ఎక్కువ ఉంటుందని అంటారు ఇండియాలోనూ. ఎవరైనా సరే కొనుక్కోగలిగిన వాళ్ళు ఓట్స్ కన్నా కూడా కిన్వాలో ఇంకా తక్కువ ఉంటాయి పర్సంటేజ్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్. ఇదంతాను బాగా సెర్చ్ చేసి చేసి ఈ కిన్వా రైస్ అన్నది కూడాను చాలా కాలం నుంచి, ఈ 10 ఏళ్ల నుంచేమో ఇక్కడే మొదలుపెట్టాము, అక్కడ ఇండియాలో కాదు. ఆ తర్వాత ఇండియాలో ఉన్నప్పుడు కూడాను వీళ్ళు కిన్వా రైస్ తోటి ఇంకా రకరకాలు ఏవేవో చేస్తారనమాట. మా అమ్మాయి చేస్తుంది, మా కోడలు చేస్తుంది, అందుకని వీటి గురించి బాగా తెలుసు. ఇప్పుడు నేను ప్లెయిన్ కిన్వా, ఇది మొత్తం ఒక కప్పు కూడా లేదు మా ఇద్దరికీని, 3/4 కప్పు అంతే. ఎక్కువ నీళ్లు పడుతుంది కిన్వా రైస్ చేసుకోవాలంటేను, ఎక్కువ నీళ్లు. దిశ వీడియో తీస్తున్నాను. ఎక్కువ నీళ్ళు 1కి 5, 6 కూడా పట్టేస్తాయన్నమాట. నేను ఎక్కువ ఏం చేస్తానంటే కుక్కర్లో కూడా పెట్టను. కుక్కర్లో అంత ప్రెషర్ తోటి అట్లా కూడాను మీరు కాదు, స్లోగా బయట ఉడికించుకుంటేనే మంచిదని అన్నారు. ఇవన్నీ నాకు వీలవుతాయి కాబట్టి ఇంట్లో ఖాళీగా ఉంటాను కదా నేను, ఇదే పని కదా నాకు, అందుకని ఇదిగో ఇట్లాగా బాగా మందంగా ఉన్న గిన్నె తీసుకుంటాను. నేను అన్నీ మ్యాక్సిమం నేను స్టీలే వాడతాను, ఇవి లేకపోతేనే నాన్ స్టిక్ వెళ్తాను. నేను ఇవన్నీ కూడా ఇండియా నుంచి తెచ్చుకున్నవేను. ఇది కిన్వా ఇందులో వేసేసి ముందు వీలైతే కనుక ముందు నానబెట్టుకోవచ్చు. దిశ, నేను ఫుల్ మక్కన చేశాను చూడమ్మా, తీసుకో.
కిన్వా రైస్ గురించి చెప్తున్నాను కదా, అట్లాగా ముందు నానబెట్టుకుంటే కనుక ఇంకా తక్కువ నీళ్లు పడితే తొందరగా ఉడుకుతుంది. లేకుంటే నేనైతే ఇందులో ఒకటికి ఇవాళ ఎన్ని పోసాను అంటే రోజుకు ఒక రకంగా మారుస్తూ ఉంటానన్నమాట ఈ రైస్ అనేది. ఇదివరకు బ్రౌన్ రైస్ అది మానేసాము, వైట్ రైస్ అయితే అసలు ఎప్పుడూ లేదు. అంటే మా వారికి ఎప్పటి నుంచో అసలు షుగర్ కంప్లైంట్ ఉంది, అది కంట్రోల్లో ఉండాలంటే మరి ఇవన్నీ మార్పులు కదా, అలా మొదలైందనమాట. ఈ కిన్వా రైస్ తోటి స్లోగా స్లోగా బయట సిమ్లో పాడేస్తాను అంతే, అది మెల్లగా ఉడుకుతూ ఉంటుంది. ఇది నీళ్లు తక్కువైతే మళ్ళీ పోసుకోవచ్చు, ఏమీ కంగారు లేదు. అర్జెంట్ అయితే మాత్రం నేను కుక్కర్లో పెడతాను. ఈ కిన్వా తోటి కిచిడీలాగా కాస్త పెసరపప్పు వేసేస్తే అందులోనూ ఒక half cup quinoa, half cup పెసరపప్పు. ఇప్పుడు మనం మిల్లెట్స్ ఎలా చేసుకుంటాము అలాగేనమాట, మిల్లెట్స్ తోటి కిచిడి. ఇప్పుడు కిన్వా తోటి కూడా కిచిడి చేసేసుకోవచ్చు, అందులోనే వేసేసుకోవచ్చు కూరలు ముక్కలు, కాస్త ఒక పచ్చిమిరపకాయ వేసేసి నెయ్యి కానీ నూనె కానీ ఒక 5 ml వేసేసి కుక్కర్లో పెట్టేసి, విజిల్స్ అర్జెంట్ అయితే నేను విజిల్స్ రానిస్తాను, లేకపోతే టైం పెట్టేసుకుని ఒక అరగంట సేపు అట్లా ఉంచేస్తాను. ఒక విజిల్ వచ్చాకను సిమ్లో పెట్టేసి అరగంటకి మళ్ళీ మెల్లగా ఉడికిపోతాయి అన్నమాట. అలా అంత హై ప్రెషర్లో ఉడికించొద్దు అన్న మాట విన్నాక అది కూడా నాకు వీలవుతుంది కాబట్టి ఇన్ని మార్పులు చేసుకుంటాను. ఇప్పుడు మీకు చెప్పేదేదో డీటెయిల్గా చెప్పాలి కదా అని, అదే అసలు నేను కట్టే కొట్టే తెచ్చేలాగా నాకు చేత కాదు కూడాను, అందుకని చెప్తున్నాను. కిన్వా రైస్ ఈ పూట ఇది సాంబార్ చేశాను. సాంబార్లో అయితే ఇంకా అసలు చాలా వేస్తాను నేను. క్యాలీఫ్లవరు, సొరకాయ, క్యారెట్, టమోటా, ములక్కాళ్ళు, ఇంకేం వేస్తానండి, కొబ్బరి కూడా వేస్తాను. సాంబార్ పొడి ఉంటుంది కదా, కందిపప్పు మెయిన్. మనకి ఇందులో ఇన్ని వచ్చేస్తాయన్నమాట. ఒక్క కప్పు సాంబార్ తీసుకుంటే ఎన్ని రకాల కూరలు ఉన్నాయి, పప్పు ఉంది, వెజిటబుల్స్, కూరల ద్వారా ఫైబరు, మినరల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇది ఇవాళ ఈ మీల్ మేకర్ కర్రీ మా అబ్బాయి చేసింది. మా అబ్బాయి మీల్ మేకర్ కర్రీ టమోటా, ఉల్లిపాయలు బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు. కొన్ని కొన్ని వెరైటీస్ అయితే అసలు రెస్టారెంట్లో షెఫ్లు కూడా ఎందుకు పనికిరారనమాట, అట్లాగా చేస్తాడు. ఇంట్రెస్ట్ తనకి, హాబీ. నాకులాగానే మా అబ్బాయి కూడాను, మా అమ్మాయి కూడా బాగా చేస్తుంది. ఇంకా మొత్తం నేను, మా కోడలు, మా అబ్బాయి ముగ్గురం చేసే వంటలు ఉంటాయన్నమాట ఇప్పుడు మా ఇంట్లోనూ. తర్వాత చెప్పాను కదా, ప్రతి దాంట్లో కూడా ఇంకా మనం నిమ్మకాయ పిండేసుకుంటే చాలు, విటమిన్ సి అబ్జర్వ్ చేస్తుంది మన బాడీకి. ఐరన్ మన బాడీకి పట్టాలంటే విటమిన్ సి ఉండాలి. ప్రతిరోజు పూట పూట ఒక్కో చెక్క ఒక కాయ కూడా నేను పిండేసుకుంటాను. మా వారికే ఇంకా కొంచెం అన్నీ అదంటావు ఇదంటావు ఏమంటారు మీరు నన్ను, చెప్పండి.
ఏమంటాను? ఏమన్ను?
ఏమన్నా అన్నీ అది అంటావు ఇదంటావు, అది లెక్కలు ఇది డొక్కలు, నువ్వు తిను నువ్వు తిను నాకు చెప్పొద్దు అన్న రోజులు ఇప్పుడు మొత్తం అన్నీ వింటున్నారనమాట. ఇన్నాళ్ళు ఏమన్నారు ఏమన్నారు ఇన్నాళ్ళును? ఇప్పుడు మరి బాగుందా అది?
బాగుంది.
అంతాను. క్యారెట్లు మ్యాక్సిమం పచ్చియే తినాలి. ఒక పావు వంతు పచ్చి మన పొట్టలోకి నింపుకోవాలట. అలాగా మ్యాక్సిమం ప్రయత్నాలు చేయాలి. మనకి ఎంత కావాలో అంతే తినాలి. బాగుంది కదా అని ఇంతంత తినేయకూడదు. కుకుంబరు, క్యారెట్ పచ్చి, మా వారైతే పచ్చి తినలేరు, పళ్ళు కూడాను ఉండాలి కదా, అందుకని కొంచెం మెత్తగాను హాఫ్ బాయిల్డ్ చేసేయచ్చు. ఇప్పుడు తర్వాత నెయ్యి గురించి కూడాను, ఇక్కడ ఆవు నెయ్యి అంతాను ఏదో 4-5 ml అంతే, అసలు రుచి కోసం అన్నమాట. వేసుకోవచ్చు వేసుకోవచ్చు అంటారు కానీ లేదు, ఎక్కువ వాడము, కొద్దిగా అంతే రుచి కోసం. ఇదనమాట ఇప్పుడు మాది లంచ్. హలో రాంప్రసాద్, నిన్న నువ్వు పెట్టావు కదా, నేను ఓట్స్ తినాలని ఇంకా డిసైడ్ చేసుకున్నాను, ఇన్నాళ్ళు తినాలా వద్దా అని. అందుకని ఇప్పుడు కేవలం నీ కామెంట్ చూసి ఇప్పుడు మళ్ళాను ఇలా రెడీగా ఉన్నాయన్నీ పెడితే ఈజీగా అనిపిస్తుంది కదా చేసుకోవటం. అందరికీ తెలిసి ఏమి కొత్తవి కాదు కదా, పాతవే కదా. ఇప్పుడు ఈ కాంబినేషన్ తోటి ఇట్లాగా తింటం అనే పద్ధతికి ఒకరోజు కిన్వా, ఒకరోజు ఇది మిల్లెట్ ఏదైనా సరే మిల్లెట్ రైసు, ఆ తర్వాత క్యాలీఫ్లవర్ రైస్ కూడా దొరుకుతుంది ఇక్కడ. అది రేపు చేసినప్పుడు అది రేపు పెడతాను క్యాలీఫ్లవర్ రైస్. ఇంకా అది కూడా వెజిటబుల్ అంతే. క్యాలీఫ్లవరు సన్నగా చక్కగాను కట్ చేసింది ఫ్రోజన్లో ఇచ్చేస్తున్నారనమాట. మనం 8 minutes అంతే మైక్రోవేవ్లో పెట్టేసుకోవచ్చు అది ప్యాకెట్ అంతే, బయట కూడా ఉడికించక్కర్లేదు. అదొక రోజు ఇట్లా రకరకాలుగా మార్పులు చేర్పులు. ఇంకా మా అబ్బాయి అయితే ఏం దొరుకుతాయో అన్నీ వెతికి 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 తెచ్చేస్తాడు. అమ్మ ఇది ఇంకా తక్కువ కార్బోహైడ్రేట్స్ అని బాగా వెతుకుతాడు. ఇంత అవేర్నెస్ తోటి ఉండాలి, తప్పదు కదా మనం ఆరోగ్యం కాపాడుకోవాలంటేను. అందుకని ఇన్ని చెప్తున్నాను అనమాట. ఇది రాంప్రసాద్ నీకోసమే ముఖ్యంగాను నేను ఇది పెడుతున్నాను. ఇవాళ మాదనమాట ఈ లంచ్. లాస్ట్లో కొంచెం పెరుగు, పెరుగు అంటే గట్టిగా పెరుగులాగాను పోసుకోకూడదు కదా, కొంచెం వాటర్ కలుపుకుని పోసుకోవాలి.
అన్నీ ఇట్లాగా ఆలోచించుకుని తింటే మన బాడీకి అన్నీ వస్తాయన్నమాట. ఇది హెల్దీ ఫుడ్ అవుతుంది. ఇలాగ నా అభిప్రాయం. అలాగే నేను మ్యాక్సిమం ట్రై చేస్తానన్నమాట. ఇక్కడ కాదు, అమెరికాలో ఉండటం కాదు, అసలు ఇండియాలోనే కదా ఫస్ట్ మొదలైంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇంకా ఎక్కువైపోయిందనమాట. మా అబ్బాయి తను చేసేవి అన్నీ లెక్కలేసి మరీ చెప్తాడు, అమ్మ ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి ఇందులోను. వెంటనే ఒక్క చిన్న మాట చెప్పానంటే ఎప్పుడు పాకెట్లోనే ఉంటుంది ఆ ఫోను, వెంటనే తీసేసి ఆ గూగుల్లో చూసేస్తాడు. జాంపండులో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, చిన్న జాంపండు అన్నీ. అలా కాకపోయినా అలెక్సాని అడిగేయచ్చు. నాకు ఇంకాను అలెక్సా ఇక్కడున్నా కూడాను, ఇక్కడే ఉంది అలెక్సా, కానీ నాకు పెద్ద అలవాటు లేదు. ఎప్పుడైనా వెదర్ కోసం నేను అలెక్సాని అన్ని క్వశ్చన్స్ వేస్తాను. మా అబ్బాయికి మాత్రం బాగా అలవాటు. అలాగే గడుపుతున్నాము. ఎంతవరకు ఉండగలమో ఆరోగ్యంగా అటువంటివన్నీ ఆలోచించుకుని మార్పులు చేసుకుని ఉంటేనే మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. మానసికంగా కూడా మార్పులు చేసుకోవాలి, పరిస్థితులకు అనుగుణంగా కూడా మార్పులు చేసుకోవాలి. అందరితోటి, మనుషులతోటి, పరిసరాలతోటి అన్నీ కూడాను మనం మార్పులు చేసుకుని అడ్జస్ట్ అవ్వగలిగితే జీవితం అంతాను సంతోషంగా గడిచిపోతుందని నా అభిప్రాయం. Okay, thank you to you all friends. మీరేమన్నా చెప్తారా నా ఫుడ్ గురించి? ఏం చేశాను ఇలాగ చేస్తేను? మాట్లాడు తింటారంతే మా వారు, ఏది మాట్లాడరు, చాలా తక్కువ. Okay friends, thank you so much for watching all of my videos. Thank you once again.